డిసెంబర్ పదహారవ తారీఖు సోమవారం రోజున dhanassu రాశి వారికి sayantram ఆరు గంటల ఇరవై నిమిషాల తరువాత పట్ట
మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి.
రానంత సంతోషంగా ఉంటారు. ఎందుకో ఇప్పుడు తెలుసుకుందాం. dhanassu రాశి వారి యొక్క పూర్తి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, అలానే dhanassu రాశి వారికి ఈ సమయంలో ఎలా ఉంటుంది, dhanassu రాశి వారు ఏ దేవతారాధన చేయాలి అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూల నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వారిని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి బృహస్పతి. ఇక వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక dhanassu రాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అంటే గనక dhanassu రాశి వారు చాలా గంభీరత్వమైనటువంటి వాయిస్ని కలిగి ఉంటారు. అలానే dhanassu రాశి వారు దాన ధర్మాలు చేయటంలో చాలా ముందుంటారు. అంతేకాదు dhanassu రాశి వారు ఎవరిని కూడా ఏమీ అనరు. ఎవరైనా ఏదైనా అంటే మాత్రం ఊరుకోరు. ఇది వీరిలో ఉండే మంచి లక్షణమో లేదా దుర్లక్షణమో తెలియదు, కానీ వీరు ముందుగా ఎవరిని ఏమీ అనరు. అంటే ఎవరైనా ఏదైనా అంటే మాత్రం ఊరుకోరు. అలాంటి ఒక లక్షణాన్ని కలిగి ఉంటారు. అంతేకాదు ఏదైనా కార్య కార్యదక్ష కార్యదక్షత అలానే దీక్షలో అధికంగా ముందుంటారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏదైనా పనిని మొదలు పెట్టాలి అంటే తప్పకుండా ఆ పనిలో మంచి దృష్టిని సాధిస్తూ ఉంటారు. అంటే ఒక పని విజయవంతం చేయాలి అంటే దానికోసం కావలసినంత శ్రమను పడుతూ ఉంటారు. ఇలా వీరు ఒక పని చేయాలి అంటే అందులో తప్పకుండా ముందుకు సాగిపోతూ ఉంటారు. విజయం వైపు అడుగులు వేస్తూ ఉంటారు. విజయవంతమైన జీవితాన్ని కూడా గడుపుతూ ఉంటారు. అంతేకాదు వీరిలో ఉండేటటువంటి అధిక మంచి లక్షణం అనేది అది ఒక్కటే అని చెప్పుకోవచ్చు.
అంటే ఎంత కష్టమైనా సరే. ఇక ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మంచిగా అందరినీ గౌరవించేటటువంటి లక్షణాన్ని కలిగి ఉంటారు. గౌరవప్రదమైనటువంటి లక్షణంతో కూడి ఉంటారు. వీరు అందరినీ చాలా గౌరవిస్తారు. వీరు వారు అన్నట్లుగా కాకుండా అందరినీ గౌరవించేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క ఇక మంచిగా రెస్పెక్ట్ని ఇవ్వటంతో పాటు మంచి మాట మర్యాదను కూడా ఇస్తూ ఉంటారు. వీరు వాయిస్ అనేది చాలా బాగుంటుంది. అంటే వీరు మాట్లాడే మాట విధానం అనేది అందరినీ ఆకట్టుకునేలాగా ఉంటుందన్నమాట. ఈ యొక్క dhanassu రాశి వారిలో ఈ లక్షణం అధికంగా ఉంటుంది. అంతేకాదు అందరినీ సమానమైనటువంటి గౌరవంతో చూస్తూ ఉంటారు ఈ యొక్క dhanassu రాశి వారు. అంతేకాదు ఈ రాశిలో జన్మించిన వారికి మాట మాట్లాడే పద్ధతి బాగా తెలిసి ఉంటుంది. మంచి నాయకత్వమైనటువంటి లక్షణాలను కలిగి ఉంటారు, ధైర్యాన్ని కలిగి ఉంటారు. కాకపోతే వీరు చేసేటటువంటి కొన్నిసార్లు కోపిష్టి పనులు, అంటే వీరు కోపంలో ఉన్నప్పుడు కూడా నిర్ణయాలను తీసుకుని వాటిని అమలు పరచటం వల్ల కొన్ని సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. అంతే తప్ప మిగతా అన్ని విషయాల్లో కూడా వీరు చాలా తెలివితేటలతో ప్రవర్తిస్తూ ఉంటారు, తెలివిగా నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు. అలా వీరు కొన్నిసార్లు కోపం వచ్చినప్పుడు ఎవ్వరికీ కూడా వినరు. ఎవరైనా రెచ్చగొడితే ఇంకా రెచ్చిపోతూ ఉంటారు. దానివల్ల సమాజంలో కూడా వీరు కొంత బ్యాడ్ నేమ్ అనేది తెచ్చుకోవటం జరుగుతుంది. ఇలా కొంత రెచ్చగొడితే రెచ్చిపోయేటటువంటి లక్షణాన్ని తగ్గించుకొని శాంత స్వభావంగా ఆలోచించటం వైపు అడుగులు వేస్తే గనక ఇంకా మీకు సమాజంలో కూడా మంచి పేరు ప్రతిష్ట కూడా ఉంటూ ఉంటాయి. అయితే ఈ యొక్క dhanassu రాశి వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. అంటే డిసెంబర్ పదహారవ తారీఖు సోమవారం రోజున dhanassu రాశి వారికి అనుకూలంగా ఉంది. కొంతమందికి ప్రతికూలంగా ఉన్నప్పటికీ ఈ దైవ ఆరాధన చేస్తే గనక ఆ ప్రతికూల శక్తులు తొలగిపోయి అనుకూల శక్తులు అనేవి పెరుగుతాయి. dhanassu రాశి వారిలో మంచి లక్షణాలతో పాటు నాయకత్వమైనటువంటి లక్షణాలు కూడా అధికంగా ఉండటం వల్ల, వీరు మంచి వాగ్వాదాన్ని కలిగి ఉండటం వల్ల వీరు విజయాన్ని చాలా సులువుగా అంటే పొందుతూ ఉంటారు, విజయాన్ని సాధిస్తూ ఉంటారు. వీరి జీవితంలో అనుకున్నది సాధించటం కోసమని నానా రకాల కష్టాలు పడుతూ ఉంటారు. ఎన్ని కష్టాలు ఎదురైనప్పటికీ వీరు జీవిత లక్ష్యాన్ని మాత్రం అస్సలు విడవరు అని చెప్పుకోవచ్చు. వీరికంటి ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ముందుకు సాగిపోతూ ఉంటారు. లక్ష్య సాధనలో ఎన్నో కష్టాలు ఎదురైనప్పటికీ ఆ లక్ష్యాన్ని మాత్రం వదులుకోరు. ఇలాంటి ఒక గొప్ప వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క dhanassu రాశివారు. ఈ రాశిలో జన్మించిన వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు ప్రారంభించిన ప్రతి పని కూడా సకాలంలో పూర్తయ్యే సమయం ఇది. అన్నదమ్ముల మధ్య సన్నిహిత్యం పెరుగుతుంది. బంధుమిత్రులు కూడా ఆదరాభిమానం అధికంగా ఉంటుంది. బంధుమిత్రుల నుండి కూడా ఆదరాభిమానం అధికంగా లభించటంతో పాటు మద్దతు కూడా లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో వీరికి ప్రయాణాల వల్ల పనులు పూర్తవుతాయి. ఈ సమయంలో వీరు ప్రయాణాలు బాగా కలిసి వస్తాయి. తూర్పు ప్రయాణాలు ఇంకా అధికంగా కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాలు చేయాలి అన్నా, విదేశంలో ఉద్యోగం చేసి స్థిరపడాలి అన్నా, లేదా విదేశానికి వెళ్ళి అక్కడ స్థిరపడిన వారికి కూడా ఈ సమయం అనుకూలంగా ఉంది. అలానే నిరుద్యోగులకి మంచి ఉద్యోగావకాశాలు కూడా ఈ రోజున లభించే అవకాశం అధికంగా కనిపిస్తుంది. ఇక అంతేకాదు, కొంత ప్రతికూల శక్తులు ఉన్నటువంటి dhanassu రాశి వారికి కూడా ఈ సమయం అనారోగ్య సమస్యంగా అనారోగ్య సమస్యలు కూడా కొద్దిగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే రావాల్సిన డబ్బు కొంత ఆలస్యంగా చేతికి అందవచ్చు. కుటుంబ సభ్యులతో మనస్పర్ధాలు రావచ్చు. అనవసరమైన ఆలోచన ఉండవచ్చు. ఆహారం విషయంలో సమ అంటే మీరు సమయపాలన తప్పకుండా పాటించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇలా ప్రతికూల అంటే ప్రతికూల ప్రభావాన్ని కూడా కలిగి ఉండేటటువంటి dhanassu రాశి వారు కూడా చాలామంది ఉన్నారు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క dhanassu రాశి వారి యొక్క ప్రతికూల శక్తులను పొందేటటువంటి వ్యక్తికి అంటే వ్యక్తులకి ఈ సమయం అనుకూలంగా మారాలి అంటే ఏ దేవత ఆరాధన చేయాలో కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా dhanassu రాశి వారికి ఈ సమయం అనుకూలంగా ఉంది. నిజానికి వీరిలో అంటే ఒక కొత్త ఉత్తేజం అనేది కూడా వస్తుంది కొంతమందికి. అంటే dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులైనప్పటికీ కొంతమందికి గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నాయి. మరికొంతమందికి మాత్రం గ్రహాలు కాస్త మధ్యస్థంగా ఉన్నాయి. గ్రహాల యొక్క ఫలితాలు మధ్యస్థంగా ఉండటం వల్ల కొంతమంది dhanassu రాశి వారికి కొన్ని ప్రతికూల శక్తులు ఉంటాయి. అలానే కొంతమంది dhanassu రాశి వారికి మాత్రం అనుకూలంగా ఉంది. ఈ సమయంలో ఎప్పటి నుండో చాలా కష్టపడి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులు dhanassu రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం ఉద్యోగం కూడా అందే అవకాశం అనేది అధికంగా కనిపిస్తూ ఉంది. అది కూడా sayantram ఆరు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఈ యొక్క శుభవార్త అనేది అందే అవకాశాలు నూటికి నూరు శాతం కనిపిస్తూ ఉంది. వీరికి ఒంటరిగా ఉండే dhanassu రాశి వారికి ఒక స్త్రీ పరిచయం వల్ల చాలా సంతోషంగా ఉంటారు. చాలా అదృష్టం కూడా కలిసి వస్తుంది. అంతేకాదు, మంచి ఆలోచనలతో ముందుకు సాగిపోతూ ఉంటారు. మంచి ఆలోచనలు అమలు పరుస్తూ ఉంటారు. అందులో కూడా విజయాన్ని సాధిస్తారు. అన్ని పనుల్లో తాత్కాలిక లబ్ధి అనేది పొందుతారు. వ్యాపారాలు అలానే న్యాయపరమైనటువంటి చిక్కులను అధిగమిస్తారు అని చెప్పుకోవచ్చు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. ఈ సమయంలో అధికంగా పెట్టుబడి పెట్టాలనుకున్నటువంటి dhanassu రాశి వారు అనుభవజ్ఞులైనటువంటి వారి యొక్క సలహాలు సూచనల మేరకు నడుచుకోవటం అనేది ఉత్తరమైన అంటే ఉత్తమమైనటువంటి లక్షణం అని చెప్పుకోవచ్చు. ఇక వీరు చేయవలసిన దేవతారాధన వచ్చేసి పరమశివుణ్ణి పూజించవలసి ఉంటుంది. పరమశివుణ్ణి పూజించిన అభిషేకించినా కూడా ఈ సమయంలో మీకు మీరు అనుకున్న దానికంటే ఎక్కువ విజయాన్ని పొందే అవకాశం ఉంటుంది. తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారికి డిసెంబర్ పదహారవ తారీఖు సోమవారం రోజున sayantram ఆరు గంటల ఇరవై నిమిషాల నుండి అంటే ముప్పై నిమిషాల లోపు ఖచ్చితంగా ఒక శుభవార్త అందుతుంది అని. అది ఉద్యోగపరమైనటువంటి శుభవార్త. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారు కావచ్చు, లేదా వివాహాది శుభకార్య వార్త కోసం కావచ్చు, ఏదైనా ఒక శుభవార్త కోసం ఎదురు చూస్తున్నటువంటి dhanassu రాశి వారికి ఈ సమయంలో ఆ యొక్క శుభవార్త అనేది అందుతుంది అనేటటువంటి గుర్తు ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. dhanassu రాశి వారికి వీడియోని తప్పకుండా షేర్ చేయండి.